పొద్దున్న ఎన్ని గంటలకు లేస్తారు, ఎన్ని గంటల వరకు ఏమేమి ఉంటుందో, రోజు ఏమేమి చేస్తారో ఒకసారి చెప్పండి.
అంటే మార్నింగ్ లేవగానేనా?
మార్నింగ్ లేవగానే.
మార్నింగ్ ఫైవ్కి లెగుస్తాము.
ఉమ్.
అంటే నేనైతే సిక్స్ థర్టీకి లెగుస్తా.
ఓకే.
అంకుల్ అయితే ఒకరోజు అయితే నాలుగు గంటలకే లేచిపోతారు.
ఓకే.
ఒకరోజు నాలుగున్నర ఐదు అంకుల్ అయితే.
ఉమ్. ఉమ్.
అంకుల్ పొద్దున్నే అంకులే లేచి స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ఇంకా ఇక పొద్దున్నే తర్వాత పొయ్యిల మీద అన్ని ముందర పప్పులు సాంబార్లు వెజ్ అయితే అన్ని అంకులే చేస్తారు.
ఉమ్. అయితే నేను ఒకటి అడగాలి. నేను మీ దగ్గరకు వచ్చే ముందు, నేను రెండు రోజుల ముందు మీ దగ్గర నేను పార్సల్ తెప్పించుకున్నా. సో పార్సల్ తెప్పించుకున్నప్పుడు రైస్ ఒక రైస్ ఉడికింది, ఒక రైస్ ఉడకలేదు, బియ్యం లాగా ఉండే. సో అది ఎప్పుడు జరుగుతుందా, ఎప్పుడు ఒకసారి జరుగుతుందా, అసలు ఏంటది?
అది ఎప్పుడో ఒకసారి అది అంకుల్ తిప్పినా మరి ఈయన మా పనిచేసే ఆయన స్వామి తిప్పినా అలా ఉండదు. కొంచెం మా బావగారికి కొంచెం కొత్త కదా, బావగారు తిప్పినా లేకపోతే మా బాబు తిప్పినా కొంచెం తొందరగా, అంటే వాడికి చెయ్యి కొద్దిగా యాక్సిడెంట్ అయ్యి కొంచెం చెయ్యికి ఇక్కడ కొంచెం ఇదైంది.
ఓకే. ఆ,
అప్పటి నుంచి వాడు కూడా కొంచెం గట్టిగా తిప్పలేకపోతున్నాడు.
ఓకే.
మామూలుగా అయితే ఇదిగా తిప్పుతాడు
ఎప్పుడో ఒకసారి అలా జరిగింది.
అదే ఆ.
ఎప్పుడో ఒకసారి అలా.
ఆ, ఎందుకంటే నేను నేను చూసినా కాబట్టి నేను అడగాలని నేను అడిగా.
అంటే మేము ఎవరు లేకపోతే వీళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు కొంచెం ఇది కదా, కొంచెం ఆ దేవి తిప్పినా అంటే మాకు పనిచేసామి
చాలా లేచేనా
ఉమ్.
మాకు పనిచేసామి తిప్పినా అంటే కొంచెం ఆవిడ బక్కగా ఉంటుంది, కొంచెం పట్టు దొరకదు ఆవిడకి.
ఓకే.
ఇక దాంతో ఇక
ఉమ్. మీ ఫ్యూచర్ డ్రీమ్ ఏంది అసలు, ఏం చేయాలనుకుంటున్నారు? ఏమన్నా five star hotel, seven star hotel, ఏమన్నా హోటల్స్?
ఏమి లేదు నాన్న, ఇలాగే కాలం గడిపేయాలి, ఇలాగే అందరికి.
ఇలాగే కాలం. ఓకే. ఇలాగే అంటే ఇట్లాగే మంచి మంచి పెద్ద పెద్ద హోటల్ పెట్టబోతున్నారు.
లేదు లేదు నాన్న,
లేదు నాన్న,
ఆ?
పెద్ద హోటల్ అనేది లేదు నాన్న మనది,
లేదు నాన్న,
ఓకే.
ఇలాగే.
నాన్న నేను అదే చెప్తాను ఎవరికి చెప్పాలన్నా, అనుకునేవి ఊహించుకునేవి ఎక్కడికో వెళ్తాయి, వాస్తవాలు అనేది ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటాయి.
ఆ. ఓకే. ఉమ్.
అవునా?
అవును.
వాస్తవం లేనిది ఎక్కడికో వెళ్ళిపోద్ది.
ఓకే.
అది
సో మీకు ఎవరి మీద నన్ను కోపం ఉందా అంటే?
లేదు నాన్న, ఎందుకంటే అది మన కష్టం మనకు తెలుసు, తెలియని వాళ్ళు ఎన్ని చెప్పినా అది మనది తప్పుంటే మనం బాధపడాలి, మనది లేనప్పుడు మనం ఎందుకు బాధపడాలి?
లేదు. ఉమ్. అదే. ఉమ్.
అది దానికి మేము అసలు పట్టించుకొనే పట్టించుకోం.
మిమ్మల్ని ఎవరైనా మోసం చేశారా మీ లైఫ్లో?
మోసమా?
ఆ.
మోసం అంటూ ఏమీ జరగలేదు నాన్న, మోసం అంటే ఏమీ జరగలేదు.
ఓకే. మోసం.
మా మా వైఫ్ అండ్ హస్బెండ్కి ఎలాంటిది లేదు.
ఓకే.
అది
అసలు ఎంత బాగా కలర్ చేంజ్ అయిపోయింది ఒకటేసారి. కలర్ చూడండి ఒకసారి. ఈ రోజు ఆంటీ వాళ్ళ చికెన్ నేనే వండుతున్నా. చికెన్ మాత్రం కలర్ఫుల్ గా కనిపిస్తుంది, ఎవరైనా చూడగానే తినేటట్టు.
లైఫ్లో ఎప్పుడన్నా ఏడవడం జరిగిందా అంటే మీరు?
అమ్మా
లైఫ్లో ఎప్పుడన్నా ఏడవడం?
ఏడ్చినప్పుడు కానీ మా అమ్మ ధైర్యం చెప్పింది నాన్న.
ఓకే. దీంట్లో మసాలా వేయాలా?
ఎందుకంటే లేదు లేదు అయిపోయింది.
ఆ మసాలా ఇది లేదా? ఓకే.
అయితే మా అమ్మ చెప్పింది.
ఓకే.
అయితే మస్తు కష్టాలు పడ్డాం.
ఓకే.
కష్టాలు పడ్డప్పుడు మా అమ్మ ధైర్యం చెప్పింది, మా కష్టాలు అనేవి మనుషులకే వస్తాయి, ఏవైనా సరే దాన్ని అంటే ఎలా ఫేస్ చేయాలో కూడా నాకు అర్థం కాలే అప్పుడు ఆ ప్రాబ్లమ్స్ని.
ఓకే. ఓకే.
అంటే తినడానికి లేదు అంటే మమ్మల్ని కనీసం తిన్నావా తినలేదా అని అడిగిన వాళ్ళు కూడా లేరు మా అన్న వాళ్ళు. అప్పుడు చాలా అంటే చాలా బాధపడ్డాం.
ఓకే.
పస్తులు ఉన్నప్పుడు కూడా మేము తిన్నావా తినలేదని కూడా అడగలే. అది కూడా నేను అమ్మ నాన్న కూడా చెప్పేదాన్ని కాదు. ఆయనేమో డ్రైవింగ్లో ఉండేవారు, అంటే లారీ డ్రైవర్ అనమాట.
ఓకే.
లారీకి వెళ్తే పదిహేను రోజులు నెల రోజులు అలా వచ్చేవారు. ఇప్పుడు ఆయన డ్రైవింగ్లో ఉన్నప్పుడు నేను ఎలా చెప్తాను కదా. మళ్ళీ ఆయన వెళ్ళిన డ్రైవింగ్లో కా ఇది చేయకుండా మళ్ళీ మా మీద ఇది ఉంటే డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా.
అదే.
ఎవరైనా సరే డ్రైవింగ్ చేసే వాళ్ళ భార్యలకి ఏదైనా సరే ఏదన్నా వాళ్ళే బాధపడాలి. ఎందుకంటే వాళ్ళకి చెప్తే మళ్ళీ వాళ్ళు, ఎందుకంటే ఆ డ్రైవర్ చేతిలో పది మంది ప్రాణాలు ఉంటాయి.
అవును.
అది ఆయన డ్రైవర్ ఒక్క తప్పు చేస్తే ఎంతమంది ఇదవుతారు.
అవును.
ఆ ఇతోటి చెప్పేదాన్ని కాదు.
కుమారి ఆంటీకి అసలు కోపం రాదనుకుంటా, చాలా కూల్ అనుకుంటా.
ఆహా లేదు అబ్బా మా ఇద్దరు ఫైటింగ్లు మీరు చూడలేదు, అసలు గొడవ ఆడుకుంటుంటాం. భార్య భర్తలు అన్నాక గొడవ ఆడుకోకుండా ఎలా అంటారు?
సరే ఇప్పుడు ఒకసారి గొడవ పడండి.
అయ్యి ఇది మాడగొడితే మా నిన్ను నన్ను కూడా అంకుల్ ఇక సుప్రభాతం ఎత్తుతారు.
ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారు ఎక్కువ?
ఎవరు గెలుస్తారంటే ఇద్దరము సారీ చెప్పుకుంటాం మళ్ళీ.
ఇద్దరు సారీ చెప్పుకుంటారు.
అవును, ఎందుకంటే ఆయన సారీ చెప్తారు, నేను సారీ చెప్తాను. లేదు లేదు నాదే తప్పని ఆయన అంటారు, లేదు నాది తప్పని నేను అంటాను.
కుమారి అంటే ఏమన్నా చదువుకుందా? జీవితం చదివేసిందా అంటే? అంతేనా?
చదువు లేదు కానీ జీవితం చదివేది.
ఫోర్త్ వరకు. కుమారి అంటే నాలుగో తరగతి చదువుకొని ఇంత business.
Fourth government school Tamarakallu Z P H school government స్కూల్లో చదువుకున్నా.
ఓకే.
ఫోర్త్ క్లాస్ చదువుకున్నా, నాలుగో తరగతి వరకు చదువుకున్నా.
మీ సొంతూరు ఎక్కడ?
మా సొంతూరు అసలు అయితే అమ్మగారు ఊరైతే తామరకొల్లు.
ఓకే.
తామరకొల్ల నుంచి కొన్నుపాడు వచ్చారు. అంటే కొన్నుపాడులోని తోటలో, అక్కడ వ్యవసాయమే నాన్నవాళ్ళు అన్నీ, అమ్మా నాన్న వ్యవసాయం అన్నీ కూడా.
ఓకే. ఓకే.
ఇంకా నాకేమో చదువుకోవాలని అయితే బాగా ఇష్టం ఫస్ట్ నుంచి కూడా.
ఓకే.
కాకపోతే ఇంట్లో ప్రాబ్లమ్స్ అంటే చదివిచ్చే స్తోమత లేదు అన్న వరకు. కాకపోతే ఇక మా పిల్లోడు కదా, అన్నయ్య బాగా చదివేవాడు. అన్నయ్య అన్నయ్యను బాగా చదివించారు.
ఓకే.
అన్నయ్య ఇంజనీర్ అన్నయ్య.
చేసేదే
ఓకే. మీరు ఊరు నుంచి రాగానే ఫస్ట్ హైదరాబాద్లో ఎక్కడ ఉన్నారు?
మేమా ఎక్కడున్నామో చెప్పనా?
మన ఇది ఉంది కదా అపర్ణ టవర్స్, ఏది మా రోడ్లో వెళ్ళేటప్పుడు గుడిసెలు ఉంటాయి కదా, ఇప్పటికీ ఉంటాయి అక్కడ గుడిసెలు.
అవును. ఆ!
ఫస్ట్ ఆ గుడిసెల్లో ఉన్నాం.
గుడిసెల్లో ఉన్నారు.
ఆ గుడిసెలో మూడు వందలు కిరాయి.
ఓకే. గుడిసెకి కూడా మూడు వందలు కిరాయి.
గుడిసెల్లో ఉన్నాం ఫస్ట్. మూడు వందలు కిరాయి ఆ గుడిసెల్లో ఉన్నాం.
ఓకే. హ్మ్.
ఏది మన సూర్య టవర్స్ దగ్గర ఇటు పక్కన.
అదే.
అమ్మ వాళ్ళేమో తోటలో నాన్న ఈ పెట్టేవారు, ఏది వాచ్మెన్ కింద ఉండి అంటే గేదెలు ఆవులు అన్నీ ఇది తోట అక్కడ దాంట్లో అమ్మ నాన్న చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్. సో గు గుడిసెల నుంచి కష్టపడి ఒక్కొక్క రూపాయి కూడబెట్టి ఈ ఇల్లు కొన్నారు. సో ఇల్లు కూడా కొంచెం అప్పుల్లో ఉంది.
ఇది పదమూడు సంవత్సరాల కష్టం ఇది.
హ్మ్.
ఈ ఇల్లు అయినా సరే దీనికి కూడా ఇంకా అప్పు ఉంది మాకు, దీనికి కూడా అప్పు ఉంది.
ఓకే. హ్మ్.
మళ్ళీ మేము అవి కొనేసాము ఏంటో మళ్ళీ ఏది బెంచ్.
హ్మ్. బెంజ్ కారు పెద్ద బిల్డింగ్. నేను ఇక్కడికి వచ్చినాక షాక్ అయినా, మేము పెద్ద అపార్ట్మెంట్ అనుకున్నా.
అయ్యో రామా, నిజంగా నాన్న మీ నోటొచ్చానా, మీ అందరి దీవెనల వల్ల కట్టుకుంటే బాగుండు నాన్న.
లేదు లేదు, పక్కా కట్టుకుంటారు. ఐదు సంవత్సరాల్లో మీరు ఎక్కడ ఉంటారు చూడండి మీరు.
అయ్యో నాన్న కట్టుకుంటే బాగున్నాను, కానీ ఓపిక ఉండట్లేదు నాన్న, చేయలేకపోతున్నాం.
ఆ? హ్మ్. ఓ.
ఒక్కోసారి అనిపిస్తుంది మాకు చిన్నప్పటి నుంచి.
కానీ అసలు నేను ఈ రోజు వచ్చి చేస్తుంటే చేతులు నొప్పులు వేస్తున్నాయి మొత్తం, ఈ రెడ్ అయిపోతున్నాయి చేతులు మొత్తం, బ్లాక్ అండ్ రెడ్. ఒకసారి చూడండి. సో వాళ్ళ చేతులు ఎట్లుంటాయి, సో ఒకసారి చేతులు చూడండి, రెడ్ అయిపోతున్నాయి మొత్తం. సో కష్టంగా అసలు. సో ఫైనల్ గా మీ పిల్లల గురించి చెప్పమంటే ఏమని చెప్తారు? ఒక బాబు ఒక పాప, వాళ్ళు కూడా పొద్దున లేవంగానే మీకు హెల్ప్ చేయడం కానీ.
అవును చేస్తారు. కాకపోతే నాకు ఏంటంటే బాధ ఏంటంటే కొంచెం వాళ్ళు బాగా చదువుకుంటే బాగుండు మాకులాగా కాకుండా అని నాకుంది. వాళ్ళు ఏంటంటే పేరెంట్స్ ఏది చేస్తే అదే అన్న దారిలోకి వాళ్ళు మీరు కష్టం చేస్తుంటే మేమేమో ఇదవ్వాలా అన్న ఇదిలోకి మా కష్టానికే చూస్తున్నారు. కానీ వాళ్ళు చదువుకుని మంచిగా ఇదైతే బాగుండని ఉంది నాకు.
ఓకే.
బాబు అయితే పాప అయితే బాగానే చదువుద్ది, బాబు అయితే మాత్రం నేను పాస్ అవ్వాలంటే పాస్ అవ్వను, అంటే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అంటే అవను, పాస్ అవ్వమంటే పాస్ అవుతా అంతే అంటాడు అంటాడు బాబు.
ఓకే. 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 బాబు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు ఇప్పుడు ఆంటీ వాళ్ళ కూతురు ఆమె. సో తను కూడా అక్కడ వర్క్ చేయడం మనం చూస్తున్నాం. సో మొత్తం ఇలా ఫ్యామిలీ మొత్తం వర్క్ చేస్తూనే ఉంటారు. సో ఏం చేపిద్దాం అనుకున్నారు అసలు పిల్లల్ని, ఏమవుతే బాగుంటది అనుకున్నారు మీ కూతురు కానీ మీ కొడుకుని కానీ?
నా మా పాప ఏమో డాక్టర్ చదవాలని అడిగింది, చదివిస్తానికేమో లక్షలు అవుతాయంట, బాగా అవుతాయంట.
ఓకే. అవును. ఉమ్.
ఇంకా అన్ని అవుతాయి ఏంటంటే అంటే అడిగాం, మాకు డాక్టర్ గారు ఉన్నారు అంటే మా ఫ్యామిలీ డాక్టర్ ఫస్ట్ నుంచి ఆయన బాగా చూస్తారు, మాకు కొంచెం మందులు అవి కూడా ఫ్రీగా ఇస్తారు కొంచెం.
ఉమ్. ఉమ్.
లేదు Raju's hospital, chest hospital Chandanagar, ఆయన బాగా చూస్తారు.
Okay.
మా అమ్మగారికి కూడా ఒక కొడుకులాగా బాగా అంటే బాగా చూస్తారు ఆయన.
ఉమ్.
అసలు ఆయన ఆస్తివాసి కూడా చాలా మంచిది.
ఓకే.
ఆయనకి దగ్గర తీసుకుని ఇట్లాగంటే ఇట్లా చదవాలనుకుంటుంది సార్ అంటే చదివించవచ్చమ్మా బాగుంటుంది ఇలా అని చెప్పి అన్నారు. అన్న ఇంక ఇంకా కొంతమంది ఏమన్నారంటే లక్షలు అవుతాయి చదివించాలంటే అన్నీ అని చెప్పంటే ఇక పిల్ల అన్నారు అన్ని లక్షలు అంటే మనం ఎక్కడి నుంచి తెస్తామమ్మా, అన్నీ అయిపోయింది అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
హ్మ్.
అని ఇక అంత అంటే మనం చదివించలేం కదా, వద్దులే మమ్మీ అని అని చెప్పి ఇక పిల్లలు కూడా ఇదయ్యారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే జంతువులంటే పిచ్చి మా పిల్లలిద్దరికి.
ఆ! అదే ఒక ప- పప్పి కూడా ఉంది కదా ఇంటి దగ్గర.
కుక్కలు, ఆ, ఆ, కుక్కలు పిల్లులు.
ఆ!
కాకపోతే వాటిని వాటికి సపరేటే ఉంటుంది, మాకు దేనికి అన్నీ ఇది చెయ్యం.
హ్మ్.
ఇంకా పిల్లలకు మాత్రం జంతువులు అంటే పిచ్చి. మళ్ళీ అయ్యే కాదు, రోడ్డు మీద ఉన్న కుక్కలన్నిటికీ కూడా ఏమన్నా అది కొంచెం ఇదిగుంటే సాయంత్రం పూట్ల మిగిలింది కూడా పారేయము అన్నం.
హ్మ్.
ఆ అన్నం మిగిలింది కూడా మొత్తం అన్ని కుక్కలకి చక్కగా కలిపేసేసి పిల్లలు ఇద్దరు పెడతారు. ఏదో ఒకటి తినడానికి కూడా పిల్లలు అడిగి
సో ఇది ఎన్ని క్వింటాలు ఇప్పుడు ఎన్ని కిలోల చికెన్ ఇది? రోజు ఎన్ని చికెల ఎన్ని ఎన్ని కిలోల చికెన్ అమ్ముతారు?
లేదా చికెన్ మాత్రము హండ్రెడ్ కేజీస్ ఉంది.
హండ్రెడ్ కేజీస్ చికెన్ అయిపోతుంది, మిగలదు.
మిగలదు, సరిపోదు, ఇంకా చాలా మంది వెళ్ళిపోతారు.
ఓకే. అయ్యో!
చికెన్ మా ఇంకా పెంచాలన్నా కూడా మాకు ఇక ఓపిక లేదు నాన్న, ఇక చేయలేకపోతున్నాం.
ఓకే. రైస్?
రైసు నాలుగు బ్యాగులు,
నాలుగు బ్యాగులు. అంటే నాలుగు బ్యాగులు అది కూడా వంద కిలోలు.
వంద కిలోలు.
ఓకే. వంద అంటే వంద కిలోల రైస్, వంద కిలోల చికెన్. సో మొత్తం ఖతం అయిపోతుంది అంట ఆంటీ వాళ్ళ దగ్గర.
ఉమ్. అంటే కర్రీస్ ఎక్స్ట్రా వెళ్తాయి మాకు, కర్రీస్ పార్సల్ బాగా వెళ్తాయి, బాగా వెళ్తాయి కర్రీస్.
ఓకే. ఓకే. హ్మ్.
మామూలుగా రైస్తో పాటు అయితే seventy rupees extra curry, parcel అయితే కనుక హండ్రెడ్ రూపీస్.
okay. హ్మ్.
అంటే క్వాంటిటీ కవర్ నిండా కట్టిస్తాం అనమాట. అలా పార్సల్ అవి కర్రీస్ ఎక్కువ వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు.
ఓకే.
ఆ రైస్ కింటా కూడా వెళ్ళట్లే నాకు ఇప్పుడు.
Okay.
Curries curries curries, aunty aunty please aunty, ఎంత దూరం నుంచి వచ్చాము ఆంటీ, నాకు ఒకటి ఆంటీ ఆంటీ నాకు ఒకటి అంటే కా కాదని అనలేక కట్టేస్తుంటే రైస్ పోవట్లేదు.
ఓకే.
అది ఆ జనాల్లో
సో మొత్తానికి మా రైస్ ఒక వంద కిలోలు, చికెన్ ఒక వంద కిలోలు, మళ్ళీ వెజ్ అవన్నీ కలిపితే ఒక యాభై కిలోలు ఉంటాయి నాకు తెలిసి.
ఆహా, లే ఉండవు. వెజ్ సాయంత్రం తగ్గిపోయింది.
ఉండవా?
వెజ్ ఏమో రెండు కిలోలు మూడు కిలోలు వెజ్ అంతే.
ఓకే. రైస్లలో మళ్ళీ మీరు టమాటా రైస్ ఇవన్నీ ఉంటాయి. ఏమేమి ఉంటాయి ఐటమ్స్?
ఆ, అవి కూడా అన్నీ రెండు కిలోలు రెండు కిలోలు చేస్తాము రైసు. అంటే ఈ కింటా రైస్లోనే అవి కూడా అన్నీ వచ్చేస్తాయి అన్నీ.
ఓకే. ఓకే. సో ఏమేమి ఐటమ్స్ రైస్లలో?
ఆ, రైస్లో white rice, bagara rice, gobi rice, gongura rice, tomato rice, lemon rice, jeera rice, curd rice అన్ని ఈ కింటా రైస్లోనే ఇవి రైస్లన్నీ కూడా వచ్చేస్తాయి.
okay. కానీ చాలా మంది వంట రాదు వంట రాదు అనుకుంటారు. ఒక్కసారి ఆంటీ దగ్గరికి వచ్చేస్తే వంట వస్తుంది. నాకు చికెన్ వండడం రాదు, చికెన్ వచ్చేసింది ఇప్పుడు.
<laughs>
నిజంగా ఇంత కలర్ఫుల్గా వచ్చింది, అన్ని ఒకటేసారి ఐటమ్స్ వేసేసిర్రు. ఈ చికెన్ ఎట్లా చేస్తారో ఒకసారి చెప్పండి ఆంటీ.
ఉమ్, ఇవి కొన్ని ఉమ్, ఇవి
అంటే ఇంత సింపుల్గా అయిపోయింది అంటే ఎవరికి చెప్పొద్దు అనుకుంటారా మీరు, లేక చెప్పొచ్చా?
చెప్పొచ్చా అంటే చెప్పొచ్చు, కానీ కాకపోతే ఏంటంటే అందరు ఇంట్లో చేసేదే, నేనేం సపరేట్ అంటూ ఏదీ లేదు.
మీ ఇష్టం. ఓకే. ఓకే.
అన్నీ ఇంట్లో తయారు చేసుకుంటే ఆ, మామూలుగా బయట కొన్నవి కూడా బాగానే ఉంటాయి, కాకపోతే ఇంత టేస్ట్ రాదు.
హ్మ్.
అది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అది ఒరిజినల్ ఉంటాయి.
ఓకే.
మనం దానికి ఎంత మోతాదులో వేపుకోవాలో అంత తెలుసు.
హ్మ్.
బయట కొన్నా ఒక్కోసారి ఎక్కువ వేగొచ్చు, ఒక్కోసారి తక్కువ వేగొచ్చు, దానివల్ల కూడా ఇది ఉంటుంది.
హ్మ్.
అదే మనం ఇంట్లో వేపుకున్నాం అనుకో, మాకు కూడా ఒకసారి ఇంట్లో ఒక్కోసారి నాన్ వెజ్లో కొంచెం జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి మాడిపోవటం, అంటే మసాలాలు అవి మాడిపోయినప్పుడు కొంచెం టేస్ట్ మారిపోద్ది కర్రీస్ అలా.
హ్మ్. హ్మ్. అవునవును. అవును.
ఎందుకంటే ఒక్కొక్కసారి మరి ఎంత చేసే వాళ్ళకైనా సరే ఏదో ఒకసారి ఇదవుతూ ఉంటుంది.
అవునవును.
అలా జరిగినప్పుడు అంకుల్ అయితే ఇక మామూలు బ్యాటింగ్ చూసుకోవాలి ఇదిగా అంటూ ఇద్దరం గొడవ పడతాం ఒక్కోసారి. అంటే పర్సనల్గా ఏం రాదు, కిచెన్ కాడ మాత్రము వంటల దగ్గర ఒక్కోసారి ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు ఉప్పు వేసేస్తాము, మళ్ళీ మళ్ళీ ఎట్లా ఇద్దరు ఉంటాం కదా కలుపుతాం, ఒక్కోసారి కలుపుతూ ఉండమని చెప్పి అటు బయటకు వెళ్ళారనుకోండి అంకులు, ఈ మర్చిపోతాం ఒక్కోసారి ఈ వేరే పనిలో ఉండి.
ఓకే. అదే. హ్మ్.
ఆ గిన్నె మాడిందంటే అంటే ఎవరి గిన్నె వాళ్ళదే, బయటకు వెళ్ళినప్పుడు ఆ గిన్నె కూడా మేము తిప్పాలి.
ఓకే. ఓకే.
ఇక
అయితే ఇంకొకటి, ఈ ఆంటీ వాళ్ళు సంక్రాంతికి గాని ఎప్పుడైనా ఊరికెళ్ళినప్పుడు సో కస్టమర్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తదంట. అంటే వాళ్ళ పిల్లలతో చెప్తదంట. అంటే కస్టమర్స్ ఏమవుతున్నారో, ఎక్కడ వెళ్తుర్రో అని చెప్పేసి. సో దాని గురించి చెప్పండి, కస్టమర్స్ గురించి.
దాని గురించి అంటే పాపం ఫోన్ చేస్తారు, ఆంటీ ఇది పెట్టలేదా ఇంకెప్పుడు ఇదిగా అనేటప్పటికి నాకు వెళ్ళినా ఆ సంతోషం అనేది అక్కడ ఉండదు.
ఆ! ఆ!
ఇంతమంది పాపం ఆకలితో వస్తారు కదా ఇంతమంది, అయ్యో అక్కడి నుంచి వచ్చాను.
ఆ!
కానీ ఆకలితో వచ్చినా కానీ అందరూ కొట్టే చెప్తున్నాను నేను, ఆకలితో వచ్చినా ఎవ్వరూ వెనక్కి తిరిగి అయితే వెళ్ళొద్దు, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు.
హ్మ్.
అక్కడ నేనే కాదు, నాకులాగా చాలా మంది ఉన్నారు అక్కడ.
హ్మ్.
వాళ్ళందరి దగ్గర కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళి తినొచ్చు. ప్లీజ్ వెనకైతే వెళ్ళొద్దు. ఇంకా మా పక్కన చాలా అంటే చాలా ఉన్నాయి, పది పన్నెండు హోటల్స్ ఉన్నాయి ఇంకా మా పక్కన, అటు ఉన్నాయి ఇటు ఉన్నాయి.
ఆ! ఓకే.
ఎవరు మాత్రం వెనక్కి మాత్రం వెళ్ళొద్దు, అందరూ మాత్రం తినేసే వెళ్ళాలి. అక్కడ ఆ అడ్డాకి వచ్చినప్పుడు ఎవరైనా సరే మేము అందరం కలిపి అక్కడ బతుకుతున్నాము, అందరూ ఇదే ఉండాలి, అందరిదే టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే యూట్యూబ్ల వల్ల నన్ను కొద్దిగా ఫేమస్ చేశారు, బాగా ఎక్కువ ఎక్కడికి తీసుకెళ్ళారు. కానీ అందరిది బాగుంటుంది అక్కడ, వెనక్కి అయితే ఎవరు వెళ్ళొద్దు, అందరి దగ్గర తినేసి వెళ్ళమని కోరుకుంటున్నాను.
సో బ్రాంచ్‌లు ఏమన్నా స్టార్ట్ చేద్దామని ప్లానింగ్‌లో ఉన్నారా?
అంటే
బ్రాంచెస్ అంటే ఇంకా మీ హోటల్స్ ఇంకా.
ఇదా లేదు నాన్న, ఇవి వాటర్ కొనుక్కోవాలి నాన్న, మాకు నల్ల లేదు, అంటే అదే బోర్ లేదు, నీళ్ళన్నీ కొనుక్కోవాలి మేము, నీళ్ళ ప్రాబ్లం ఉంది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
మళ్ళీ మా ఈ వాటర్ కూడా మంజీరా, ఇది మినరల్ వాటర్తో వాడతాం, Manjira water mineral water.
హ్మ్. హ్మ్. So ఫైనల్‌గా మీ కస్టమర్స్‌కి ఏమన్నా మీరు చెప్పాలనుకుంటున్నారా?
ఏమంటే ఇంకా అందరికీ మీరు అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు thanks.
హ్మ్.
మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను, వాళ్ళు లేకపోతే నేను లేను. మళ్ళీ అంకుల్ ఎలాగో వాళ్ళు ఎలాగో అందరూ నాకు నాలుగు నాలుగురు నాలుగు దిక్కులు అనమాట.
హ్మ్. హ్మ్.
అదే కాకపోతే ఎవరు వచ్చినా డిసప్పాయింట్ అవ్వద్దు, వెనక్కి తిరిగి వెళ్ళొద్దు.
ఓకే.
అక్కడ అన్ని చోట్ల కూడా బాగుంటాయి, అందరి దగ్గర తినేసి వెళ్ళమని అడుగుతున్నా. ఎవరైతే డిసప్పాయింట్ అయ్యి వెనక్కి వెళ్ళొద్దు.
ఇంతమంది కస్టమర్స్ వస్తారు కదా మీ దగ్గరికి. సో క్యాలిక్యులేషన్స్ అంటే లెక్కలు కానీ పైసలు కానీ తీసుకోవడంలా, మళ్ళీ ఇవన్నీ చెప్పడంలా బ్రెయిన్ పవర్ ఎక్కువ ఉంది మీకు, అవునా?
దానికి కారణం కూడా మా పిల్లలే.
హ్మ్.
ఎందుకంటే నాకు అసలు అంటే ఇంగ్లీష్ పెద్దగా రాదు, అంటే తెలుగు ఇది కదా, ఇంగ్లీష్ పెద్దగా రాదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అంటే పిల్లలన్నీ నాకు వర్డ్స్ నేర్పిస్తారు, అవి నేర్పిస్తారు.
ఓకే.
అంటే అది కూడా ఎలా ముగ్గులు అయితే చూస్తే ఏదేమైనా ముగ్గేసేస్తా, ఇప్పుడు ముగ్గు ఎలాగో ఇది అలాగే అని చెప్పి రాయటం, నాకు సంతకం చేయడం కూడా నేర్పించాను.
ఆ!
అంటే తెలుగులో పెడతాను, ఇంగ్లీష్లో పెడితే బాగుంటుందమ్మా, తెలుగు అంటే పొడి పొడిగా ఉంటుంది ఇదిగా అని చెప్పి ఇంగ్లీష్లో సైన్ నేర్పించారు.
హ్మ్.
వర్డ్స్ కూడా కొన్ని వర్డ్స్ అది. మళ్ళీ ఇంకో విషయం తెలుసా, నేను టెన్ నెంబర్స్ వరకు చెప్తా ఇంగ్లీష్లో, టెన్ నెంబర్స్ వరకు చెప్తా ఇంగ్లీష్లో.
ఓకే. చెప్పండి ఒకసారి.
ఓ పిల్లలు నేర్పించు O N E one T W O two T H R E three F O U R four F I V E five S I S six S E V E N seven E I G H T eight N I N E nine T N ten.
Okay. So అంటే ఇంగ్లీష్ రాదు, వాళ్ళ పిల్లలు నేర్పించారంట. అవి చెప్పడంలో కూడా ఆమె ఆనందం చూడండి, అంటే వాళ్ళ పిల్లల దగ్గర నేర్చుకుంది కాబట్టి. So thank you so much aunty. So ఇట్లాగే మీరు ఇంకా బ్రాంచ్లో ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఓపెన్ చేయాలని చెప్పేసి మా aadhan ఛానల్ త్రూ మేము మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much, thank you so much.
Thank you ma'am.
Okay.